హాయ్ ఫ్రెండ్స్, రోజుకొక మంచి మాటలో ఈరోజు ఓషో జీవిత చరిత్ర 39వ రోజు ఇందామండి. నిన్నటి రోజుని ఓషో బుద్ధత్వాన్ని పొందటం, ఆ బుద్ధత్వంలో ఆయన కలిగినటువంటి అనుభవాలు అనుభూతులు వర్ణించటం, అలాగే మరి మగ్గా బాబా దగ్గరికి వెళ్ళి ఆయన ఆశీర్వచనాలు కూడా పొందటం కూడా చెప్పుకున్నాం కదా. ఈరోజు మరిన్ని విశేషాలు విందాం. ఆ సమయంలో నేను మా ఇంటికి, అంటే మా నాన్నగారింటికి కాకుండా మా నాని ఇంటికి వెళ్ళా. ఎందుకంటే నాకు ఏం జరిగిందో ఆమెకు చెప్పాలని ఎంతో ఉత్సాహంగా అనిపించింది. కానీ అస్తిత్వం యొక్క దారులు చాలా విచిత్రంగానే ఉంటాయి. ఆమె గుమ్మం ముందు నిలబడి నా వైపు చూసి కొద్దిగా ఆశ్చర్యపోయింది. ఇదేమిటి, నీకేం జరిగింది, నువ్వు ఇదివరటివాడి కావు కదా అని ఎంతో ఆశ్చర్యంగా అడుగుతుంది. కానీ ఆమెకు బుద్ధత్వం పొందలేదు కదా. కానీ నాలో ఉన్న తేడాన్ని చూడగలిగినంత తెలివిగా అనిపించింది ఆమెకి. నేను అన్నాను, అవునాని, నేను ఇదివరటి వాడిని కాను. నేను నాకు జరిగిన అనుభవాన్ని నీతో పంచుకోవాలని వచ్చాను. లేదు లేదు, దయచేసి అలా చేయొద్దు. నాకు సంబంధించినంత వరకు నువ్వెప్పుడూ నా రాజావే, నా చిన్నపిల్లవాడి. కాబట్టి ఆమెతో నేనేమి చెప్పలా. ఒకరోజు గడిచింది. అర్ధరాత్రి వేళ ఆమె నన్ను లేపింది. ఆమె కళ్ళనీళ్ళతో, చూడునాయనా, నువ్వు ఇదివరకటలా లేవు. నువ్వు నటించవచ్చు, కానీ నేను ఈ నటన చూడగలిగాను. నువ్వు నటించాల్సిన అవసరం లేదు. నీకేం జరిగిందో నాకు చెప్పు. నాకు తెలిసిన చిన్నపిల్లవాడు మరణించాడు, కానీ దానికంటే అత్యంత తేజస్వి అయినటువంటి వ్యక్తిగా అతని స్థానం తీసుకున్నాడు నీ విషయంలో. నేను నా సొంతం అని ఇంకా ఆపలేను, కానీ అదేమంత పట్టించుకునే విషయం కాదు. ఇప్పుడు నువ్వు లక్షల కొద్ది ప్రజలకు చేరువ అయ్యేటట్లున్నావు. ప్రతి ఒక్కరూ కూడా సొంత మనిషిగానే భావిస్తారు నిన్ను. కాబట్టి నేను నా మాట వెనక్కి తీసుకుంటున్నా, నాకు మార్గం చూపించు నాయనా అంది. అదే మొదటిసారి నేను ఎవరికైనా ఏదైనా చెప్పింది అంటే అదే మొదటిసారి.
మా నాని నా మొదటి శిష్యురాలుగా తయారైంది. నేను ఆమెకు సత్యాన్ని కూడా బోధించాను. నా మార్గం చాలా సరళమైంది కూడా. నిశ్శబ్దంగా ఉండటం, తనని తాను అనుభవానికి తెచ్చుకోవటం, ఏదైతే ఎప్పుడు చూసేదిగా ఉంటుందో, చూడబడేదిగా ఉంటుందో ఆ తెలుసుకునేవాడిని తెలుసుకోవటం, దృశ్యాన్ని మర్చిపోవటమే. నా మార్గం చాలా సరళమైంది కూడా. లావోట్టు, చువాంగ్తు, కృష్ణుడు, క్రైస్ట్, మోజెస్, జొరాస్ట్రా మార్గాల్లాగా ఎంతో సరళమైంది కూడా. ఎందుకంటే పేర్లు మాత్రమే వేరుగా తేడాగా ఉంటాయి, మార్గం ఒక్కటే. తీర్థయాత్రికులు భిన్నంగా అనేక మంది ఉంటారు, కానీ తీర్థయాత్ర దారి అదే కదా. మా నాని నా ప్రథమ శిష్యురాలు అవ్వటం వలన నేను ఎంతో అదృష్టవంతుని కూడా అయ్యాను. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా అంత సరళమైన వ్యక్తిని చూడల. చాలా రకాల మనుషులను కలిశాను, కానీ ఆమె సరళత్వానికి దగ్గరగా ఉన్నవారిని చాలా తక్కువ మందిని చూశాను. ఆమె సరళతలోని లోతు ఎలాంటిదంటే దాన్ని ఎవరు అధిగమించలేకపోయేవారు. చివరకు మా నాన్నగారు కూడా, ఆయన చాలా సరళమైన వ్యక్తే, కానీ ఆమెతో పోల్చదగినంత కాదు. ఆయన సరళత్వం ఆమె సరళతో పోల్చదగింది కానే కాదనమాట. మా అమ్మ ఇంకా చాలా దూరంలో ఉండేది. దయచేసి మరి ఇలా చెప్తున్నందుకు మీరందరూ క్షమించాలండి. నా మొదటి శిష్యురాలు మాత్రమే కాదండి మా నాన్న, ఆమె బుద్ధత్వం పొందిన నా మొదటి శిష్యురాలు ఆవిడే. నేను అందరికీ సన్యాస దీక్ష ఇవ్వటం మొదలు పెట్టకముందే చాలామంది చాలా ముందే ఆమె బుద్ధత్వం పొంది అనుభూతిని పొందింది. ఆమె సన్యాసిని కాలేదు. నా బుద్ధత్వం తర్వాత సరిగ్గా 1315 రోజుల పాటు నేను ఎంతవరకు వీలైతే అంతవరకు మౌనంగా ఉండటానికి ప్రయత్నించాను. కొన్ని విషయాలు నేను మాట్లాడాల్సి వచ్చేది. అందుగాను నేను సంక్షిప్తంగా టెలిగ్రాఫ్ భాషలో మాట్లాడేవాడిని. మా నాన్నగారు నాతో చాలా కోపంగా ఉండేవారు. ఎందుకంటే ఆయన నన్ను బాగా ఎక్కువగా ప్రేమించే వ్యక్తి. ఆయనకి నాపై కోపం తెచ్చుకోవటానికి అన్ని హక్కులు ఉన్నాయి. ఆయన నన్ను విశ్వవిద్యాలయాన్ని పంపిన రోజు ఆయన నా దగ్గర ఒక మాట తీసుకున్నాడు. నేను ప్రతివారం కనీసం ఒక ఉత్తరం రాయాలని. నేను మౌనంగా అయిన తర్వాత నేను ఆయనకు ఆఖరిగా ఒక ఉత్తరం రాశాను.
చూడండి, నేను చాలా సంతోషంగానే ఉన్నాను, అపారమైన ఆనందంతోనే ఉన్నాను. ఎప్పటికీ నేను ఇలాగే ఉంటానని శరీరంతో ఉన్నా లేకపోయినా నా అంతరాత్మ లోతుల్లో నాకు తెలుసు. ఈ ఆనందం శాశ్వతమైంది కనుక ఇక ప్రతివారం ఒకవేళ మీరు బలవంత పెడితే తప్ప నేను ఇదే వ్రాయాల్సి వస్తుంది. నేను ప్రతివారం ఒకవేళ మీరు కనుక బలవంతం పెట్టినా సరే నేను ఇదే విషయాన్ని వ్రాయాల్సి వస్తుంది. అది చూడటానికి అంత బాగుండదు కూడా. నేను మీకు మాటిచ్చాను కాబట్టి ఒక పోస్ట్ కార్డుపై డిటో అని వ్రాసి ప్రతివారం పోస్ట్ చేస్తా. దయచేసి నన్ను క్షమించండి. డిటో అనే గుర్తుతో వ్రాసిన ఉత్తరం మీరు అందుకున్నప్పుడు ఇదే ఆఖరి ఉత్తరం అవుతుందని చదువుకోండి. ఆయన నాకు బాగా పూర్తిగా పిచ్చెక్కిందని తెలుసుకున్నాడు. ఆయన తక్షణమే ఊరి నుంచి బయలుదేరి మా విశ్వవిద్యాలయానికి వచ్చి నన్ను నిలదీసి అడిగాడు, అసలు నీకేం జరిగింది? నీ ఉత్తరం చదివాక నిజంగానే నీకు పిచ్చెక్కిందని అనుకున్నా, కానీ నిన్ను చూస్తుంటే నాకు పిచ్చెక్కిందేమో అనిపిస్తుంది. మొత్తం ప్రపంచం అంతా పిచ్చిగా ఉంది. నేను నువ్వు నాకు ఇచ్చిన మాట వెనక్కి తీసుకుంటాను నాయన. ప్రతివారం నువ్వు ఇలా వ్రాయాల్సిన అవసరం లేదు. నేను నీ ఆఖరి ఉత్తరమే చదువుకుంటూ ఉంటా అన్నాడు. ఆయన ఆ ఉత్తరాన్ని నిజంగా ఆ ఉత్తరాన్ని తను మరణించే ఆఖరి రోజు వరకు తన దగ్గర ఎట్టి పెట్టుకున్నాడు. అది ఆయన తలగడ క్రిందే ఉంది. 1315 రోజుల పాటు నేను మౌనంగానే ఉన్నాను. నన్ను మాట్లాడమని బలవంత పెట్టిన వ్యక్తి చాలా విచిత్రమైన వ్యక్తి. ఆయన తన జీవితం అంతా మౌనంగానే ఉండిపోయాడు. ఎవరు ఆయన గురించి వినలా, ఎవరికి ఆయన గురించి తెలియదు. కానీ నాకు కలిసిన వారిలో ఆయన జీవితంలో కానీ లేక నా గత జీవితంలో అయినా సరే ఎంతో అమూల్యమైన వ్యక్తి ఆయన. ఆయనే మగ్గా బాబా. ఒక్కోసారి ప్రత్యేకంగా శీతాకాలం రాత్రిళ్ళు నేను ఆయన ఒంటరిగా ఉన్నట్లు కనుక్కొని వెళ్ళేవాడిని. అప్పుడు ఆయన నాకు ఏదో ఒకటి చెప్పేవాడు. ఆయన అన్నాడు, చూడు నాయనా, నేను నా జీవితం అంతా మౌనంగానే ఉండిపోయాను. కానీ వాళ్ళెవ్వరూ వినలా, వాళ్ళెవరూ వినరు, వాళ్ళు దాన్ని అర్థం కూడా చేసుకోలేరు. అది వాళ్ళు అర్థం చేసుకోవటానికి మించే ఉంటుంది. అందుకే నేను విఫలమయ్యాను. నేను నాలో ఉన్నదానిని ఎవరికి ఇవ్వలేకపోయాను కూడా. ఇప్పుడు నాకు ఇంకా సమయం మిగిలిలేదు. నువ్వు యువకుడివి, నీకు చాలా దీర్ఘమైన జీవితం కూడా ఉంది. దయచేసి మాట్లాడటం మానేయకు, మాట్లాడటం ప్రారంభించు అని నన్ను ప్రేరేపించారు.
నేను బిఏ పూర్తి చేసిన తర్వాత జబల్పూర్ వదిలేశాను. ఎందుకంటే సాగర్ విశ్వవిద్యాలయంలో ఎస్ఎస్ రాయ్ అనే ప్రొఫెసరు చాలాసార్లు వదిలిపెట్టకుండా నాకు ఉత్తరాలు రాసి ఫోన్ చేసి నన్ను అడిగేవాడు ఒక మాట, నీ బిఏ పూర్తయిన తర్వాత నువ్వు ఎంఏ చదవటానికి సాగర్ విశ్వవిద్యాలయంలో చేరు అనేవాడు. జబల్పూర్ విశ్వవిద్యాలయానికి సాగర్ విశ్వవిద్యాలయానికి ఎక్కువ దూరం అంటూ ఏమీ లేదు, మహా అయితే ఒక 100 మైళ్ళ దూరం. కానీ సాగర్ విశ్వవిద్యాలయం చాలా విధాలుగా ఎంతో అద్వితీయమైంది కూడా. అది బెనారస్ విశ్వవిద్యాలయం లేక అలీఘర్ విశ్వవిద్యాలయంతో పోలిస్తే చాలా చిన్న విశ్వవిద్యాలయమే. ఆ విశ్వవిద్యాలయాలలో 10,000 మంది నుండి 12,000 మంది దాకా విద్యార్థులు ఉండేవారు. అవి ఆక్స్ఫర్డ్ లేక కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయాల చాలా పెద్ద విశ్వవిద్యాలయాలు, ఎంతో పేరు ప్రఖ్యాతులుగాంచిన విశ్వవిద్యాలయాలు అవి. కానీ సాగర్ విశ్వవిద్యాలయంలో ఒక 1000 మంది విద్యార్థులు మాత్రమే ఉండేవారు. దాదాపు 300 మంది ప్రొఫెసర్లు ఉండేవారు. ఇది ఒక అరుదైన స్థలం కూడా. బహుశా ప్రపంచంలో మరెక్కడా ఇలాంటి విశ్వవిద్యాలయాలు ఉండటం మీరు చూడరు కూడా. అక్కడ ముగ్గురు విద్యార్థులకు ఒక ప్రొఫెసర్ ఉండటం చూడండి ఎంత విచిత్రము. ఓకే మాస్టర్స్, మరి ఈ మంచి మాటను ఇంతటితో ముగించుకుందాం ఈరోజు. రేపటి రోజుని మరి ఆ విశ్వవిద్యాలయం గొప్పతనాన్ని, తర్వాత మరి ఓషో మరి ఎలాంటి వ్యక్తులను కలుసుకున్నాడో ఆ విషయాలను కూడా రేపు చెప్పుకుందాం. Okay, thank you. ఇట్లు మీ Rami Reddy, ManasaSarovaram.